Hi friends, welcome back to my channel SM daily vlogs. ఈరోజు మన ఛానల్లో మనకెంతో శక్తినిచ్చే రాగి జావను ఎలా తయారు చేయాలో చూద్దాం. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక గ్లాస్ తాగామంటే సంపూర్ణ ఆరోగ్యం అనేది మీ సొంతం అవుతుంది. ఈ రాగి జావను ప్రిపేర్ చేసుకోవడానికి 3 టేబుల్ స్పూన్ రాగి పిండిని తీసుకోవాలి. ఇలా తీసుకున్న పిండిని కొంచెం కొంచెంగా వాటర్ తీసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకుంటూ ఉంటే ఫ్రెండ్స్ ఉండలేకుండా వస్తుంది. సో ఫ్రెండ్స్, ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా ఉండలు లేకుండా కలుపుకుంటే రాగి జావా తయారు చేసినప్పుడు ఉండలు లేకుండా బాగా వస్తుంది. సరే ఫ్రెండ్స్, ఇలా కలుపుకున్నాక ఒక గిన్నె తీసుకొని 2 గ్లాసుల నీళ్లు పోసుకోవాలి. 2 గ్లాసుల నీళ్లు పోసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా వాటర్ యాడ్ చేసుకొని ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టుకొని మీడియం నుంచి హై ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ని బాగా మరిగించాలి. ఈ విధంగా వాటర్ మరుగుతున్నప్పుడు ఈ మంటని స్లిమ్లో పెట్టుకొని ముందుగా కలిపి పెట్టుకున్న రాగి పిండిని ఈ వాటర్లో యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని కలుపుతూ ఉండాలి ఫ్రెండ్స్, లేకపోతే అడుగున ఉండలు కడుతూ ఉంటుంది. ఇలా కలుపుకుంటూ ఉండాలి అయిపోయినాక. ఎంతో టైం పట్టదు ఫ్రెండ్స్, 5 నిమిషాలు టైం పట్టిద్ది. ఈ రాగి పిండి అనేది ఎంతో చాలా ఆరోగ్యకరమైనది. ఐరన్ లోపం అనేది అసలుకే ఉండదు. చిన్నపిల్లలకు చాలా ఎనర్జీగా ఉంటుంది. ఇలా కలుపుతూ రాగి జావను ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న రాగి జావను ఉదయాన్నే కనుక తీసుకుంటే చాలా కడుపు నిండా నింపుగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది, చాలా అంటే చాలా ఎనర్జీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది నేను ప్రెగ్నెన్సీ టైంలో ప్రతిరోజు తీసుకునేదాన్ని.
టిఫిన్ చేసే ముందు ఈ రాగి జావని ఒక గ్లాస్ తాగేదాన్ని ప్రతిరోజు ఉదయం. నాకు కొంచెం చాలా ఎనర్జీగా ఉండేది. ఇలా 5 నిమిషాలు మరిగించాక మనం బెల్లంను యాడ్ చేసుకోవాలి. మీ ఇష్టం, బెల్లం కావాలంటే బెల్లం వేసుకోవచ్చు, కొంతమంది పంచదారను కూడా వేసుకుంటారు. మనం బెల్లం వేసుకుందాం. సో ఫ్రెండ్స్, ఇలా బెల్లం వేసుకున్నా కూడా కొంచెం కలుపుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకుంటూ ఉంటే తెలుసు కదా, ఉండలు కట్టవు, బాగుంటుంది రాగి జావా. అలాగే తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసినా కూడా ఫ్రెండ్స్ కలుపుకుంటూ ఉండాలి. కొంతమంది యాలకుల పొడి వేసుకుంటారు ఫ్రెండ్స్, నేను కూడా వేస్తాను, కానీ ఈరోజు నాకు అందుబాటులో లేదు, సో నేను వేయలేదు. ఆల్మోస్ట్ అయిపోవచ్చింది ఫ్రెండ్స్. కొంతమంది పాలను కూడా వాడతారు, నాకెందుకో పాలు ఇష్టం ఉండదు. అంతేనండి, రాగి జావ ప్రిపేర్ అయిపోయింది. కరమైన రాగి జావ తయారైపోయింది. స్టవ్ ఆపేసుకుందాం. ఈ రాగి జావను ఒక బౌల్లో కానీ గ్లాస్లో కానీ తీసుకొని కొంచెం పక్కన పెట్టుకొని కొంచెం చల్లారాక తాగితే బాగుంటుంది ఫ్రెండ్స్. ప్రతిరోజు మీరు తాగండి, మీ పిల్లలకు కూడా అలవాటు చేయండి. చాలా ఆరోగ్యకరమైనది ఈ రాగి జావ. అలాగే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ సపోర్ట్ మాకెంతో కావాలి. Okay friends, bye.